ఇంత హంబుల్ బ్యాక్గ్రౌండ్ నుంచి తన పాట మిస్ వరల్డ్ స్టేజ్ మీద వినబడింది.
సార్.
రాను బొంబాయికి రాను అనే ఒక్క పాటతో వరల్డ్ వైడ్గా సెన్సేషనల్ క్రియేట్ చేసిన ఫోక్ సింగర్ రాము రాథోడ్ ఇప్పుడు బిగ్గెస్ట్ షో అయిన బిగ్ బాస్ సీజన్ 9లోకి అడుగుపెట్టి తన సత్తా ఏంటో చూపిస్తున్నాడు. తన పాటలతో జానపద కళా రంగాన్నే కాదు యూట్యూబ్ని కూడా షేక్ చేస్తున్నాడు. తన పాటల ముందు సినిమా పాటలు కూడా తక్కువే అన్నట్టుగా వందల మిలియన్స్ వ్యూస్తో ఒక రేంజ్లో దూసుకుపోతున్నాడు. ఇక ఇంత క్రేజ్ తెచ్చుకున్న రాము రాథోడ్ ఎన్నో కష్టాలు కూడా పడ్డాడు. మరి అతను పడిన కష్టాలేంటి? అసలు అతని కెరీర్ ఎలా స్టార్ట్ అయింది? బిగ్ బాస్ అవకాశం ఎలా వచ్చింది? బిగ్ బాస్ అతడికి ఇస్తున్న రెమ్యునరేషన్ ఎంత అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంతకీ బిగ్ బాస్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కామెంట్ చేయండి. అలాగే రాము రాథోడ్ ఎలా ఆడుతున్నాడో కూడా కామెంట్ చేయండి. బిగ్ బాస్ ఈ షో గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పటికే 8 సీజన్లు పూర్తవగా ఇప్పుడు 9వ సీజన్ రెండో వారంలో కూడా అడుగుపెట్టింది. ఇక ఈసారి కామనర్స్ అండ్ సెలబ్రిటీస్తో స్టార్ట్ అవ్వగా మొదట్లో షో కాస్త బోరింగ్గా ఉన్నప్పటికీ ఇప్పుడు కొంత పర్వాలేదు. ఇక ప్రతి సీజన్లో సింగర్స్ ఉండాల్సిందే, అది బిగ్ బాస్ రూల్. అలా ఈసారి ఫోక్ సింగర్ అయిన రాము రాథోడ్ని బిగ్ బాస్ ఇన్వైట్ చేయగా షో మొదటి నుంచి ఇప్పటివరకు రాము రాథోడ్ బాగానే యాక్టివ్గా కనిపిస్తున్నాడు. ఇచ్చిన టాస్కుల్ని రిస్క్ లేకుండా కంప్లీట్ చేస్తున్నాడు. మధ్య మధ్యలో పాటలు పాడుతూ హౌస్మేట్స్కి ఫుల్ జోష్ అందిస్తున్నాడు. అలా ఒక పేద కుటుంబం నుంచి ఈ స్థాయికి వచ్చిన రాము రాథోడ్ని చూసి అందరూ మురిసిపోతున్నారు. అంతేకాదు అందరికీ ఆదర్శంగా కూడా నిలబడ్డాడు. ఇక ఇటీవలే అతని తల్లిదండ్రులు పలు ఇంటర్వ్యూల్లో పాల్గొని అతడి గురించి, అతడు పడిన కష్టాల గురించి చాలా విషయాలు చెప్పుకొచ్చారు. హౌస్లో తమ కొడుకు బాధలో ఉన్నప్పుడు చూడలేకపోతున్నామని, అతడు నవ్వుతూ ఉంటే చాలా సంతోషంగా ఉందని, ఎలాగైనా తమ కొడుకు బిగ్ బాస్ విన్నర్ అయ్యి కప్పు గెలుచుకుని రావాలని కోరుకుంటున్నారు. మరి రాము రాథోడ్ ఈ స్థాయికి ఎలా వచ్చాడో ఇప్పుడు తెలుసుకుందాం. సింగర్ రాము రాథోడ్ మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మండలంలోని గోపాల్పూర్ తాండాలో బంజారా కమ్యూనిటీకి చెందిన ఒక పేద కుటుంబంలో జన్మించాడు. ఇతని తండ్రి పేరు కిషన్ అలియాస్ కృష్ణ, తల్లి పేరు కమలమ్మ. వీళ్ళు పెళ్లైన నెల రోజులకే వేరే ప్రాంతానికి వెళ్లి కూలి పనులు చేశారు. ఆ సమయంలో వీళ్ళు చాలా కష్టాలు పడ్డారు. ఇక పిల్లలు పుట్టిన తర్వాత పిల్లల కోసం మరింత ఎక్కువగా కష్టపడ్డారు. వీరికి 5గురు సంతానం కావడంతో వాళ్ళని పెంచి పోషించడానికి కూలి పని కోసం పిల్లల్ని వదిలేసి ముంబైకి వెళ్లి చాలా కష్టాలు పడ్డారు. గతంలో వీళ్ళు డ్యాముకు సంబంధించిన కూలి పని కోసం వెళ్ళినప్పుడు అక్కడ ప్రతిరోజు పురుగులున్న అన్నం, చింతపులుసు పెట్టడంతో తప్పని పరిస్థితిలో ఆ పురుగుల్ని తీసేసి అన్నం తినే పరిస్థితి వచ్చిందట. ఇక రాము రాథోడ్ విషయానికి వస్తే ఇతడు భూత్పూర్ మండల్ హై స్కూల్లో 10th వరకు చదువుకున్నాడు. తర్వాత ఇంటర్, డిగ్రీ మహబూబ్ నగర్లో కంప్లీట్ చేశాడు. అయితే రాము రాథోడ్కు చిన్నప్పటి నుండి డాన్స్ అంటే బాగా ఇష్టం ఉండేది. తన తల్లిదండ్రులు ముంబై నుండి తీసుకొచ్చిన టేప్ రికార్డులో పాటలు పెట్టుకుని బాగా డాన్స్ చేస్తూ ఉండేవాడు.
అలా డాన్స్లలో బాగా పట్టురావడంతో స్కూల్లో జరిగే కల్చరల్ ప్రోగ్రామ్స్లో తెగ డాన్సులు చేస్తూ తమ ఊరిలో డాన్సర్గా మంచి పేరు సంపాదించుకున్నాడు. ఇక రాము రాథోడ్ చదువుతున్న సమయంలో సెలవులు ఉండడంతో ముంబైలో తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్లి వాళ్ళు చేసే కూలీ పనుల్లో సహాయం చేస్తూ ఉండేవాడు. అంతేకాకుండా కొన్ని చిన్న చిన్న పనులు చేస్తూ ఎంతో కొంత డబ్బు సంపాదించుకొని తన తల్లిదండ్రులకి ఇచ్చేవాడు. ఆ సమయంలో అక్కడ కూడా ఒక హిందీ పాట మీద డాన్స్ చేసి బహుమతి అందుకున్నాడని తన తల్లిదండ్రులు చెప్పుకొచ్చారు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత డాన్సులు చేయడంతో ఆ సమయంలో తనకి గురువు అయిన ఒక వ్యక్తి తన టాలెంట్ చూసి బాగా ఎంకరేజ్ చేశాడు. తమ ఊరు వాళ్ళు కూడా రాము రాథోడ్కి సపోర్ట్ చేశారు. అలా రాము రాథోడ్ చిన్న చిన్న ఈవెంట్స్లలో, పెళ్లిలలో, షోలలో డాన్సులు చేసి ప్రైజులు గెలుచుకుంటూ ఉండేవాడు. తల్లిదండ్రులు కూడా సపోర్ట్ చేసేవారు. తమకి వచ్చిన కూలీ డబ్బులలో కొంత డబ్బు ఇస్తూ రాము రాథోడ్ని ప్రోగ్రామ్స్కి పంపిస్తూ ఉండేవారు. అయితే తన తల్లిదండ్రులు కూలీ పనులు చేస్తూ చాలా బాధలు పడుతూ ఉండడంతో వాళ్ళు పడుతున్న ఆ బాధలు చూడలేక వారికి మంచి లైఫ్ ఇవ్వాలని రాము రాథోడ్ అప్పటి నుండి మరింత కష్టపడడం మొదలుపెట్టాడు. అలా ఒక 5000 స్టేజ్ పర్ఫార్మెన్స్లు చేశాడు. ఆ సమయంలోనే తన తల్లిదండ్రులని ముంబై నుండి తమ ఇంటికి తీసుకొచ్చాడు. ఇక అతడికి డాన్స్ మాత్రమే కాదు, పాటలు పాడడం అంటే కూడా చాలా ఇష్టం. చిన్నప్పటి నుండి ఎంతో మంది గొప్ప సింగర్స్ పాటలు విని వాళ్లలాగా తను కూడా సింగర్ అవ్వాలి అని, అలాగే తనే పాటలు రాసి తన పాటకే డాన్స్ చేస్తే బాగుంటుంది కదా అని మెల్లిమెల్లిగా పాటలు రాయడం మొదలుపెట్టాడు. ఇక అప్పుడే లాక్డౌన్ కూడా స్టార్ట్ అవ్వగా ఆ సమయంలో యూట్యూబ్ అనే ఒక ప్లాట్ఫామ్ ద్వారా తను పాడిన పాటల్ని, డాన్స్ వీడియోల్ని పెట్టి సంపాదించుకోవచ్చని తెలుసుకున్నాడు. ఇక దీనిపై బాగా ఫోకస్ పెట్టి 4-5 పాటలు చేశాడు. కానీ అవంత రీచ్ కాకపోయేసరికి అసలు అవి ఎందుకు రీచ్ అవ్వలేదని దాని మెలకువలు తెలుసుకున్నాడు. ఇక అప్పుడే తనకి మంచి మెలోడీ సాంగ్ తట్టడంతో ఎలాగైనా ఈ పాటను వైరల్ చేయాలని తన టీంతో కలిసి ప్లాన్ చేయగా అలా చిన్న రాములమ్మ సాంగ్ని చేసి మంచి సక్సెస్ అందుకున్నారు. ఇక ఈ పాటతోనే రాము రాథోడ్ అందరికీ పరిచయం అయ్యాడు. ఈ పాట 100 మిలియన్స్ దాటి యూట్యూబ్ని ఒక రేంజ్లో షేక్ చేసింది. అయితే ఈ పాట తర్వాత Dhamaka movie music director Bheems Ceciroleo Ramu రాథోడ్కి phone చేసే నీకు అవకాశం ఇవ్వాలనుకుంటున్నాను అని స్టూడియోకి పిలిపించాడు. దీంతో రాము రాథోడ్ తనకేకంగా మ్యూజిక్ డైరెక్టర్ ఫోన్ చేసి రమ్మని అనడంతో షాక్ అయ్యాడు. ఆ తర్వాత ఆయన రాము రాథోడ్తో పలు పాటలు పాడించాడు. ఇక చిన్న రాములమ్మ పాట తర్వాత పలు యూట్యూబ్ ఛానల్స్కి 25కి పైగా పాటలు పాడాడు. ఆ పాటలన్నీ చాలా వరకు హిట్ అయ్యాయి. దీంతో ఆర్థిక పరంగా కాస్త సెటిల్ అవ్వడంతో తన తల్లిదండ్రులకి ఒక పెద్ద ఇల్లు కట్టించాడు. ఇక ఇటీవలే రాను ముంబైకి రాను పాట చేయగా ఈ పాట యూట్యూబ్లో సెన్సేషనల్గా మారింది. ఫోక్ ఇండస్ట్రీలోనే షేక్ చేసింది ఈ పాట. చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఈ పాటని బాగా ఎంజాయ్ చేశారు, చేస్తున్నారు కూడా. ఇక ఈ పాటతో రాము రాథోడ్ నేషనల్ వైడ్గా గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇప్పటివరకు రాము 50కి పైగా పాటలు చేయగా అందులో ఎక్కువగా రాను బొంబాయికి రాను పాట అతని తలరాతను పూర్తిగా మార్చేసింది. ఈ పాటకి ఏకంగా కోటి రూపాయలు సంపాదించుకున్నాడంటే మామూలు విషయం కాదని చెప్పాలి. అంతేకాదు, ఈ పాటకి ఉత్తమ జానపద అవార్డు కూడా అందుకున్నాడు. ఈ క్రేజ్తో బుల్లితెరపై పలు షోల్లో కూడా పాల్గొని తన పర్ఫార్మెన్స్తో బాగా సందడి చేశాడు. అలా బిగ్ బాస్ సీజన్ 9 నుండి ఆఫర్ రావడంతో ఈ ప్లాట్ఫామ్ తన కెరియర్కి మరింత యూజ్ అవుతుంది అని వచ్చిన అవకాశాన్ని వదులుకోకుండా బిగ్ బాస్ షోలోకి రీసెంట్గా బ్లాక్ బస్టర్ అందుకున్న తన పాట రాను బొంబాయికి రాను అనే పాటతో ఫుల్ జోష్తో ఎంట్రీ ఇచ్చాడు. ఇక నాగార్జునతో తన పర్సనల్ విషయాలు చెప్పుకొని తనకి పాటల మీద, డాన్స్ మీద ఉన్న ఇంట్రెస్ట్ని షేర్ చేసుకున్నాడు. తను కోవిడ్ సమయంలో పాటలు పాడడం మొదలుపెట్టానని, అలా ప్రారంభమై ఇప్పుడు బిగ్ బాస్ వరకు వచ్చానని అన్నాడు. ఇక రాను ముంబైకి రాను పాట యూట్యూబ్లో 563 మిలియన్ల వ్యూవర్షిప్ని సొంతం చేసుకుందని చెప్పడంతో నాగార్జున సైతం ఆశ్చర్యపోయాడు. ఆ తర్వాత నాగార్జున అతనికి మరింత సపోర్ట్ చేస్తూ హౌస్లోకి పంపించాడు. ఇక హౌస్లోకి అడుగుపెట్టిన తర్వాత రాము రాథోడ్ తమ ఇంట్లో చేయని పనులు కూడా బిగ్ బాస్ హౌస్లో చేయడంతో అతని తల్లిదండ్రులు తట్టుకోలేకపోతున్నారు. కానీ ఇదంతా ఆటలో భాగమని మళ్లీ తమలో తాము సమర్థించుకుంటున్నారు. అలా రాము రాథోడ్ బిగ్ బాస్ హౌస్లో తను ఉండే విధానంతో ప్రేక్షకుల మనసుల్ని ఆకట్టుకుంటున్నాడు. ఇక బిగ్ బాస్ రాము రాథోడ్కి వారానికి 2 లక్షల రూపాయల రెమ్యునరేషన్ ఇస్తున్నట్టు తెలిసింది. చూశారు కదా ఫ్రెండ్స్, మరి రాము రాథోడ్ గురించి మీ అభిప్రాయంని కామెంట్స్ రూపంలో చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.